అజ్ఞానికి యోగక్షేమం ఒక సమస్య. అజ్ఞాని ఏది చూసినా అది నాకు కావాలి అంటాడు. అజ్ఞాని ఏది చూసినా అది నాకు కావాలంటాడు. అది యోగక్షేమం అవుతుంది. యోగం అంటే ఓనర్షిప్. కష్టపడి ఒక భవనం కడతాడు. ఇప్పుడు క్షేమం ఒక పెద్ద సమస్య. నౌకర్లు దొరకరు, విద్యుత్ శక్తి కొరత, మరి బంధువులు వచ్చి కొత్త ఇంటిని పాడు చేస్తారు అనేటటువంటి బెంగ. ఒక చిన్న కోరిక పెద్ద వృక్షం అవుతుంది. మనసులో ఈ డ్రామా నడుస్తుంది. సినిమాలో లాగా నిజ జీవితంలో కూడా నటిస్తారు. ఆలోచనలను పెంచి పోషిస్తారు. ఒక మంచి వ్యక్తితో ఒక గంట మాట్లాడితే వ్యక్తిగత బంధాలు పెట్టుకుని వారిని అనుకరిస్తారు. మన దేహంతో సహా మనం అభిమానం పెంచుకోకూడదు. యవ్వనంలో నా దేహం ఆరోగ్యంగా ఉంటుంది, వృద్ధాప్యంలో శిథిలం అవుతుంది. ఇప్పుడు జ్ఞాని సంగతి చూద్దాం. జ్ఞాని లోకహితం కోసం ఎన్నో మంచి పనులు చేస్తాడు. అతను వ్యక్తిగతంగా ఏమీ ప్రయోజనం ఆశించడు. అతను స్వభావరీత్యా పూర్ణ. కర్మఫలం మీద అతని పూర్ణత్వం ఆధారపడి లేదు. అతను అంటే జ్ఞాని ఆశ్రమం స్థాపిస్తే మంచిది. ఆశ్రమం ద్వారా అప్పులు పాలైతే ఆశ్రమం అదృశ్యమైపోతుంది. అతనికేమి బాధ అనిపించదు. మరి ఆశ్రమం ఎందుకు పెట్టాడు అంటే లోక హితం కోసం, లోకహితార్థం. అతను స్వప్రయోజనం ఆశించడు. జ్ఞాని స్వప్రయోజనం ఎప్పుడు ఆశించడు. లోక సంగ్రహార్థం అతను పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? పూర్ణత్వం ఉంటే దయ, ప్రేమ, కరుణ, సమాజహితం ఈ సుగుణాలు వస్తాయి. జ్ఞాని అటువంటి పనులు ఎందుకు చేస్తాడంటే పూర్ణత్వం ఉంది కాబట్టి. అతనికి దయ, ప్రేమ, కరుణ, మరి సమాజ హితం ఈ సుగుణాలు వస్తాయి.